అనకాపల్లి జిల్లా అనకాపల్లి నుండి చోడవరం వెళ్లే రోడ్లు యొక్క సమస్యలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ జిల్లా రోడ్లు మరియు భవనాల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ అనకాపల్లి నుండి చోడవరం, మాడుగుల, పాడేరు ప్రాంతాలకు వెళ్లే రోడ్లు అత్యంత దుర్భర పరిస్థితుల్లో గుంతలతో కూడి ఉన్నదని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని కలిసి సమస్య తీవ్రతని వివరించారు.
అనకాపల్లి జిల్లాలో ఇవాళ అనకాపల్లి జిల్లా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి, అట్లాగే డివిజనల్ ఇంజనీర్ గారి వారందరికి కూడా నిన్న చూసినటువంటి అనకాపల్లి చోడవరం రోడ్డు, అనకాపల్లి చోడవరం మాడుగుల పాడేరు గుండా వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రోడ్లు భవనాల శాఖకు సంబంధించినటువంటి ప్రధాన రహదారి అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో గోతులతో ఉన్నటువంటి విషయాన్ని నిన్ననే తెలియప అధికారులకు తెలియపరచడం జరిగింది. ఈవేళ ప్రత్యక్షంగా ఇవాళ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారిని కూడా కలిసి ఈ సమస్య తీవ్రతని వారందరికి కూడా ఇవాళ తెలియజేయడం, అట్లాగే లిఖితపూర్వకంగా కూడా కలెక్టర్ గారికి, అలాగే సూపరింటెండింగ్ ఇంజనీర్ గారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ దీన్ని పంపించడం జరిగింది. దీని తాలూకా తీవ్రత ఇవాళ ముఖ్యంగా ఏదైతే గోతుల మూలంగా, పెద్ద పెద్ద గోతుల మూలంగా ఈవేళ అనేక యాక్సిడెంట్లు, ప్రమాదాలు, కొంతమంది చనిపోవడం అనేటువంటిది కూడా జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఇవాళ కూటమి ప్రభుత్వం తరపున ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రధాన రహదారులన్నీ కూడా ఒక్క రహదారి కూడా గోతులు ఉండకుండా చూడండి అని చెప్పి ఆయన నిధులు మంజూరు చేయడం, అవసరమైతే మొన్న ఎనిమిది వందల కోట్లతో పాటుగా సప్లిమెంటరీ నిధులను కూడా ఒక నూట అరవై కోట్లని మొన్ననే మంజూరు చేయడం జరిగింది. అయినప్పటికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రోడ్లు బాగుపడినప్పటికీ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఇవాళ అనకాపల్లిలో మాత్రం, అనకాపల్లి చోడవరం రోడ్డు మాత్రం ఈ గోతులను పూడ్చేటువంటి పరిస్థితి కనిపించట్లే. ఇది పూర్తిగా అధికారుల తాలూకా నిర్లక్ష్యంగా మేము భావిస్తూ అటువంటి నిర్లక్ష్యాన్ని ఇవాళ కూటమి ప్రభుత్వం సహించేది లేదని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తే అధికారుల మీద కూడా చర్యలు చేపట్టడం ఖాయమని వారు ముందస్తుగా తెలియపరచడం జరిగింది. రేపు ఏదేమైనా ఉగాది, ఇవాళ తెలుగు సంవత్సరాది, అంటే తెలుగు ప్రజలందరికీ కూడా ఒక నూతన సంవత్సరాన్ని ప్రారంభించుకునేటువంటి మంచి రోజు. ఆ ఉగాది రోజు కల్లా ఈ పనుల్ని ఎట్టి పరిస్థితుల్లో అయినా ప్రారంభించాలి అనేటువంటిది మా తెలుగుదేశం పార్టీ తరపున ప్రధానమైనటువంటి డిమాండ్. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక మళ్ళీ ఉగాది నుంచి ఇక్కడ అనకాపల్లి చోడవరంలో వెళ్ళేటువంటి ప్రయాణికులు ఏ రకమైనటువంటి ఇబ్బందుల్ని ఆ పొందకూడదు. అదేవిధంగా ఏ రకమైనటువంటి ప్రమాదాలు కూడా అక్కడ చోటు చేసుకోకూడదు. అదేవిధంగా ఆ రోడ్డు చుట్టుపక్కల నివాసం ఉండేటువంటి ఇవాళ రెసిడెన్షియల్ కాలనీస్ లో ఇవాళ ఈ డస్ట్ లేసిపోవడం వల్ల ఊపిరితిత్తుల సమస్యలు కూడా పడి ఇవాళ అనేక మంది హాస్పిటల్స్ ఈ రోజుకి కూడా ముగ్గురు హాస్పిటల్స్ లో ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తకూడదంటే ఈ రోడ్డు పూర్తి స్థాయిలో ఇవాళ గోతులన్నింటినీ పూడ్చి ఇవాళ వెహికల్ మూవ్మెంట్ కి సులభతరంగా ఉండేటట్టుగా ఇవాళ ఈ రోడ్లన్నీ కూడా ఆ కూటమి ప్రభుత్వం తరపున వేయాల్సినటువంటి బాధ్యత అధికారులు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది, తక్షణమే దీని మీద అధికారులు చర్యలు చేపట్టి మరి ఇవన్నీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నిధులతో ఇప్పటికే ఆ రోడ్లు వైడనింగ్ కానీ ఇది కానీ శాంక్షన్ అయింది. వైడనింగ్ లేకపోతే రోడ్డు ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది మీరు టైం తీసుకున్నా పర్వాలేదు, కానీ ఈ గోతులు పూడ్చేటువంటి ప్రక్రియ మాత్రం ఉగాది లోపుగా మొదలు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేదు అంటే మేము లోకేష్ గారు కూడా రేపు ముప్పై ఒకటో తారీఖు అనకాపల్లి మన అచ్యుతాపురం రోడ్డు శంకుస్థాపనకు రాబోతా ఉన్నారు. ఆ సందర్భంగా ఆయన దృష్టికి కూడా తీసుకొచ్చి అధికారుల మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా నేను ఆ తప్పకుండా ఈ ఈ కార్యక్రమాల మీద ఈ రోడ్డు నిర్మాణం మీద దృష్టి సారిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.